మాత్రమే చేరుకున్నట్టు రాయబడ్డది. ఈ బలవంతుల బలమైన మాటల నుంచి తండ్రి నీ స్వాస్థ్యమగినటువంటి నీ మందిరాన్ని, నీ ప్రజలను నీవు జ్ఞాపకం చేసుకొని పరలోక రాజ్యానికి చేరుకుంటకు మేము ప్రయాణము చేయించు ఉండగా ఈ లోకపు బలమైనటువంటి వాటిని అన్నిటిని కూడా లయపరచి నీ పరలోక రాజ్యానికి చేరే పర్యంతము కూడా హబక్కూకు గ్రంథంలో చెప్పబడినట్లు ప్రభువగు యెహోవాయే మాకు బలము. తండ్రి, నీ బలమును మా జీవితాలలో స్థాపించి నీ రాజ్యాన్ని చేరే పర్యంతము కూడా మాకు తోడుగా ఉండి మా మార్గములో నీవు మమ్మలను నడిపించమని, అబ్రహాము వలె నీ స్వాస్థ్యమగినటువంటి ప్రజలనుగా మమ్మలను స్థాపించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని శాశ్వత కాలపు కృప ఆయన సంఘానికి తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.